హాయ్, నమస్తే, welcome to Thindham Ra.
ఈరోజు మనము నోట్లో వేసుకుంటే కరిగిపోయే గులాబ్ జాముని ఎలా తయారు చేయాలో చూద్దామండి. చాలామంది గులాబ్ జామ్ చేస్తున్నప్పుడు విరిగిపోతున్నాయి, గట్టిగా ఉంటున్నాయి, లోన పిండి ఉంటుంది అంటారు. అవేమీ లేకుండా ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
మనం బయట కొన్న గులాబ్ జామ్ పొడితోటే గులాబ్ జాములు మెత్తగా రావాలంటే ఏ విధంగా తయారు చేయాలో చూద్దామండి. ఇక్కడ అయితే నేను ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ తెచ్చుకున్నాను. ఆ ప్యాకెట్ని కట్ చేసి పిండిని కొలుచుకుంటున్నాను. ఇక్కడ అయితే నాకు కప్పున్నర పిండి వచ్చిందండి. ఈ కప్పున్నర పిండిని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా గులాబ్ జామ్ పొడిని కొలిచి చేసుకోవడం వలన పంచదార అవి వేసుకున్నప్పుడు కొలతలు కరెక్ట్గా ఉంటాయండి. అలానే సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. ఇక్కడ అయితే నేను ఎంటీఆర్ గులాబ్ జామ్ పొడి ప్యాకెట్ తెచ్చుకున్నాను. తర్వాత ఇవి మెత్తగా రావడం కోసం అలాగే రుచిగా ఉండడం కోసం ఇక్కడ నేను కాచి చల్లార్చిన పాలు వేసుకుంటున్నాను. మేగడతో సహా వేసుకుంటున్నాను. ఇలా మేగడతో సహా పిండిలో వేసి కలుపుకోవడం వల్ల గులాబ్ జామ్ చాలా రుచిగా ఉంటాయి. పిండిని మరీ గట్టిగా కలపకుండా అలా మెత్తగా కలపాలి, మరీ రఫ్ చేసుకుంటూ కలపకూడదండి. దీనివల్ల గట్టిగా వస్తాయి. కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ ఇలా కలుపుకోవాలి. పాలన్నీ ఒకసారి వేయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండిని మరీ గట్టిగాను కలపకూడదు, మరీ పలచగాను కలపకూడదు. చేతికి కొంచెం నెయ్యి రాసి కలుపుకోవడం వల్ల చేతికి అంటుకోకుండా చక్కగా వస్తుందండి. పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా అలాగే మరీ పలచగా కాకుండా ఉండేలా కలుపుకోవాలి. పైన మూత పెట్టి ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి పిండిని. పక్కన ఒక స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. మనం కప్పున్నర పిండి కొలుచుకున్నాం కదండి, అదే కప్పుతో మూడు కప్పులు పంచదార వేసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే మూడు కప్పులు వేసుకోండి. స్వీట్ కొంచెం తక్కువ తినేవాళ్ళు అయితే రెండు కప్పులున్నర వేసుకుంటే సరిపోతుంది. మరి ఏ కప్పుతో అయితే పంచదార కొలుసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులు వాటర్ పోసుకోవాలి. ఇక్కడ అయితే మూడు కప్పులు పంచదార తీసుకున్నాం అనుకోండి, మూడు కప్పులు వాటర్ పోసుకోవాలి. దీనివల్ల ప గులాబ్ జాములు చేసుకుంటున్నప్పుడు పానకం కరెక్ట్గా సరిపోతుంది. మరీ ఎక్కువ అవ్వదు, అలానే మరీ తక్కువ కూడా అవ్వదు. తర్వాత దీంట్లో దంచి పెట్టుకున్న యాలకులు కూడా వేసుకోవాలి. పంచదార కరిగే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ పంచదారను తీగపాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. మనం కలిపి ఉంచుకున్నాం కదండి పిండిని, ఆ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇలా ఉండలు చేసుకునే ముందర చేతి కొంచెం నెయ్యి రాసుకుని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. పిండిని మరీ గట్టిగా కలపకూడదండి, మెల్లిమెల్లిగా ఇలా కలుపుకుంటూ తీసుకోవాలి. మీకు నచ్చిన సైజులో చిన్నవి కావాలంటే చిన్నవి గాను, పెద్దవి కావాలంటే పెద్దవి గాను చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
మీకు నచ్చిన సైజులో ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన పెట్టుకోండి. అలానే పక్కన స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దాంట్లో నూనె వేసుకోవాలి. నూనె కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత దాంట్లో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేయడం వల్ల గులాబ్ జాములు మంచి టేస్ట్తో బాగుంటాయండి. నూనెను బాగా మరిగించకూడదు. ఇలా బాగా మరిగిస్తే కనుక పైన మాడిపోయి లోన పిండి పిండిగా ఉంటుంది. కొంచెం ఇలా గోరువెచ్చగా ఉండగానే మనం చేసి పెట్టుకున్న గులాబ్ జాములు అన్నీ వేసి స్టవ్ని సిమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలి. గులాబ్ జాములు వేసిన వెంటనే కదపకూడదండి. ఇలా కొంచెం వేగిన తర్వాత కదుపుకోవాలి. మళ్ళీ లేదా మనం వేసిన కడాయిని కొంచెం ఇలా కలుపుకుంటూ వేయించుకుంటే కనుక చక్కగా రెండు వైపులా బాగా వేగుతాయి. ఇలా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. అన్ని వైపులా బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకు వేయించుకోవడం వల్ల లోన పిండి అంతా చక్కగా ఉడుకుతుందండి. ఇవన్నీ వేగేలోపు మనం మిగిలిన పిండిని కూడా ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకోవాలి. ఇలా గులాబ్ జాములన్నీ ఇలా మంచి రంగు వచ్చే వరకు వేయించి తీసుకోవాలండి. ఇవన్నీ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా వేగినవన్నీ ఒక స్ట్రైనర్లో వేసి కొంచెం చల్లారనివ్వాలి. తర్వాత అదే నూనె మనం చేసి పెట్టుకున్నాం కదా మిగిలిన పిండితో ఆ గులాబ్ జాములు కూడా వేసి వేయించుకోవాలి. మనం పాకం పట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పాకంలో మనం వేయించి పెట్టుకున్న గులాబ్ జాములు వేసుకోవాలి. చూడండి, గులాబ్ జామ్ పాకం ఇలా గోరువెచ్చగా ఉండాలి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ గులాబ్ జాములు వేస్తే గులాబ్ జాములు చక్కగా పాకం పీల్చి చాలా మెత్తగా వస్తాయి. ఇలా మనం మొత్తం అన్ని గులాబ్ జాములు వేయించుకున్న తర్వాత పాకంలో వేసి మూత పెట్టుకోవాలి. చూడండి, పది నిమిషాలు చక్కగా నానినాయి. తర్వాత సర్వింగ్ బౌల్ వేసుకుని సర్వ్ చేసుకోవాలండి. అంతే, నోట్లో వేసుకుంటే కరిగిపోయే గులాబ్ జాములు చూశారు కదా, చక్కగా పానకం కూడా కరెక్ట్గా సరిపోయిందండి. మీరు కూడా ఈ విధంగా తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. అలానే మా వీడియోని మీరు మొదటిసారి చూసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you.